Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఆలూ పాలక్ అండి. ఇది ఎలా తయారు చేయాలో, దీనికి ఏమేమి కావాలో చూద్దాము. చాలా ఈజీగా హెల్దీ ఆలూ పాలక్, టేస్టీ టేస్టీ, రోటీలోకి రైస్లోకి దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా ప్రొసీజర్లోకి వెళ్దామా? ఆలు పాలక్కి మనం ఒక పావు కేజీ పాలకూర అండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ పాలకూర క్లీన్ చేసుకుని ఇలా సన్న సన్నగా ముక్కలు తరిగి పెట్టుకుందాం. ఇలాగా ఒక గిన్నెలో కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఒక ప పది నిమిషాలు ఉంచుతాము. దీనిలో మట్టి ఏమైనా ఉంటే పోతుంది. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరగండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సరిపోతాయి. నాలుగు పచ్చిమిరపకాయలు, మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక టమాటా, ఒక పొటాటో అండి. ఆలు పాలక్ ఇది అలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సినవి ఒక చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకుందాము. స్టవ్ మీద ఆయిల్ వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేడవనిచ్చి దీనిలో మనం ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేద్దాం. ముందు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో పాటు అల్లము, వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా కావాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క టీ స్పూన్ తీసుకుందామండి. మనం పెట్టుకున్న స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఆయిల్ పెట్టుకున్నాము, ఇది కరిగిపోయింది. దీనిలో ఇప్పుడు ముందుగా కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవి బాగా వేగనిద్దాము. ఇప్పుడు మనం తీసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు కదా, మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు ముక్కలు, ఇవి కూడా వేసేద్దాం. అలాగే కరివేపాకు, ఆనియన్స్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాం, సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం, ఇవి కూడా వేద్దాం. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు వేయించుకున్నాము. ఇది చాలా టేస్ట్ అండి, బాగుంటుంది. రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇలాగ మనం టమాటాలు సన్నగా ముక్కలు చేసుకుందాం. అలాగే బంగాళాదుంప కూడా ముక్కలు కోసుకొని వాటర్లో వేసి పెట్టుకుందాం. ఇది వాటర్ తీసుకోండి. దీనిలో కొంచెం సాల్ట్ వేద్దాం. ఈ పొటాటో కొంచెం లార్జ్ సైజ్ పొటాటో అండి, ఇది బాగా పీల్ చేసి పెట్టుకుని చిన్న ముక్కలు కట్ చేసి ఇవి కూడా వాటర్ వేసి పెట్టుకుందాం.
టమాటాలు కూడా ఇలాగ సన్నగా ముక్కలు చేసుకొని పెట్టుకుందాము. మనం చూడండి పీలర్తో పీల్ చేసుకున్నాం పొటాటో. వాటర్లో వేసేసి ఒక పది నిమిషాల్లో ఉంచుకుందామండి. ఇది అయ్యే వరకు. ఆనియన్స్ వేగిపోతున్నాయి. ఇప్పుడు దీనిలో మనం ఒక టీ స్పూను టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్, అలాగే పావు టీ స్పూను పసుపు. దీనికి కారం వేయొద్దండి, కారం అవసరం లేదు. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాము, మీడియం సైజ్ సరిపోతుంది. ఇది బ్రౌన్ కలర్లో వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేద్దాం. ఒక్క టమాటా సరిపోతుందండి, ఎక్కువ టమాటాలు అవసరం లేదు. ఎందుకంటే మన పాలక్ టేస్ట్ తెలియాలి. ఇది పాలక్ టమాటా కాదు, ఓన్లీ పాలక్, ఆలు పాలక్ ఇది. అందుకని పాలక్ టేస్ట్ తెలియాలి, దానికోసం టమాటాలు తక్కువ వేసుకోండి. ఈ టమాటాలు కూడా మెత్తపడే వరకు కొంచెం మూత పెట్టేసి ఉంచుకుందాం. అందుకని మూత పెట్టండి, కొంచెం మగ్గి మగ్గే వరకు. టమాటాలు మగ్గిన తర్వాత మనం పాలకూర వేద్దాం. ఇది టమాటా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం పాలకూర స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నా నేను. ఈ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా దీనిలో వేసేద్దాం. ఈ పాలకూర నీళ్ళతోనే ఇది కుక్ అయిపోతుంది. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూద్దామండి. చూడండి, ఒక పది నిమిషాలు అయిపోయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది మన పాలకూర కుక్ అయిపోయింది. మనం వాటర్ పోయలేదు, కారం వేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పాలకూరలో వాటర్ వస్తుంది, టమాటాలో వాటర్ వస్తుంది, దాంతోనే కుక్ అయిపోతుంది అనమాట పాలకూర. ఇంకా కొంచెం ఎగిరిపోయినాక ఆపేద్దాం, ఇంకొక టూ మినిట్స్. చూస్తారా, ఎగిరిపోయింది వాటర్ అంతా. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము, స్టవ్ ఆఫ్ చేసేస్తాం. పూర్తిగా చల్లారిపోనిద్దామండి. అంటే మన పాలకూర చల్లగా అయిపోయింది. ఒక పప్పు గుత్తి తీసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసేయండి. బాగా మెత్తగా అవ్వాలి. గరిటెతో మెదిపినా సరే మెత్తగా అయిపోతుంది ఇది.
పాలకూర ఇంత మెత్తగా అయిపోవాలి, చాలా పేస్ట్ అయిపోవాలండి. మీకు అందుకే పప్పు గుత్త వాటికి నలగలేదంటే మిక్సీలో చిన్న జార్లో వేసుకుని ఒక్కసారి తిప్పండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుందాము. కళాయిలో కొద్దిగా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని వేడవనిద్దాం. మనం బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా స్ట్రెయిన్ చేసి పెట్టుకుందాము, వాటర్ ఉండకుండా. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని ఇది ముక్కలు కట్ చేసుకుందాము. వెల్లుల్లిపాయలు ఒక టీ స్పూన్ వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు తీసుకోండి. సన్నగా తరగాలి, వెల్లుల్లి తరుగు అనమాట. ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు దీనిలో మనం రెండు మెంతి గింజలు, కొంచెం కరివేపాకు, ఒక ఎండు మిరపకాయ, అలాగే మనం తీసుకున్న వెల్లుల్లి తరుగు, కొద్దిగా జీలకర్ర, దీంతోపాటు చిన్న ఉల్లిపాయ తరుగున్నాం కదా అది కూడా వేసుకున్నాం. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ వేద్దాము. ఆనియన్ అన్ని వేగిపోయినాయి. ఇప్పుడు పొటాటోలు ఇవి వేసి ఇది చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుందాం. ఇవన్నీ పొటాటోలు వేగుతున్నాయి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాము. పొటాటో పట్టుకోవడానికి సాల్ట్ వేసాను నేను, కొంచెం అండి సరిపోతుంది. పాలకూరలో ఎలాగో ఉంటుంది సాల్ట్. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ వేయించుకుంటూ ఉండాలి. మనం పొటాటోస్ వేగిపోయినాయి బాగా. ఇప్పుడు దీనిలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉన్నది కదా, పాలకూర మిక్స్ దీన్ని దీనిలో వేసేద్దాం. సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిద్దాం. అంతే అండి, చాలా ఈజీగా పాలక్ ఆలు పాలక్ ఇది ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ అవనిద్దాము.
చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది. ఇది మనకి పాలక్ ఆలు రెండు కలిపి కుక్ అయిపోయినాయి, మిక్స్ అయిపోయినాయి. ఇలా మిక్స్ అవటం కోసమని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకోమని చెప్పాను. ఆయిల్ కూడా చూడండి విడిపోతూ పైకి వచ్చేస్తుంది. అంతే అండి, స్టవ్ ఆపేస్తాం. దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. చూసారు కదా ఈ టేస్టీ టేస్టీ ఆలూ పాలక్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.